Cinema ఇండస్ట్రీలో మరొక విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటి, ఎన్నో సీరియల్స్ లో నటించిన సీనియర్ హీరోయిన్ జ్యోతి చందేకర్ కన్నుమూశారు. మరాఠీ ఇండస్ట్రీలో ఈమెకు నటిగా చాలా మంచి పేరు ఉంది. టీఆర్పీ రేటింగ్స్ లో సంచలనం సృష్టించిన ప్రముఖ సీరియల్ తరాలా తర్ మాగ్లో పూర్ణ అజీ పాత్రకు ప్రసిద్ధి చెందారు జ్యోతి చందేకర్. ఈమె వయసు 69 సంవత్సరాలు. కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న జ్యోతి పరిస్థితి విషమించడంతో కన్నుమూశారు. ఈమె మరణ వార్త తెలుసుకుని మరాఠీ సినిమా ఇండస్ట్రీ మాత్రమే కాదు, బాలీవుడ్ కూడా శోకసంద్రంలో మునిగిపోయింది. సీరియల్ నటి కావడంతో ప్రతి ఇంటికి జ్యోతి పరిచయమే. ఆమె మరణ వార్త తెలుసుకుని కన్నీరు కారుస్తున్నారు అభిమానులు. 12 ఏళ్ల వయసులోనే నటన ప్రారంభించిన ఆమె సీరియళ్లు, సినిమాల్లో నటించారు. ఢోల్కి, మీ సింధుతాయి సప్కాల్ ఇలాంటి సినిమాలతో నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు జ్యోతి చందేకర్. ఆమె కూతురు తేజస్విని పండిట్ హీరోయిన్ గా రాణిస్తోంది. తల్లి కూతుళ్లు ఇద్దరూ కలిసి అవార్డు విన్నింగ్ ఫిలిం తిచ్చా ఉంబర్థాలో నటించడం విశేషం. తల్లి మరణించడంతో తేజస్విని కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. ఆమెను ఓదార్చడానికి మరాఠీ ఇండస్ట్రీ మొత్తం కదిలి వస్తుంది. జ్యోతి మృతి పట్ల సినీ ప్రముఖులు సంతాపం తెలియజేశారు. ఆమె అనారోగ్యానికి ఖచ్చితమైన కారణం తెలియకపోయినా జ్యోతి చందేకర్ గత కొన్ని రోజులుగా పూణేలో చికిత్స పొందుతున్నారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఆమెను బాగా ఇబ్బంది పెట్టాయంటున్నారు కుటుంబ సభ్యులు. ఆమె అంత్యక్రియలు పూణేలోని వైకుంఠ శ్మశాన వాటికలో జరిగాయి. అంత్యక్రియల మీద ఇంకా కుటుంబ సభ్యులు అధికారిక ప్రకటన చేయలేదు. మరోవైపు తరాలా తార్ మాగ్ను ప్రసారం చేస్తున్న స్టార్ ప్రవాహ్ ఛానల్ తన అధికారిక సోషల్ మీడియా హ్యాండిల్లో మరాఠీలో ఒక పోస్టుతో దివంగత నటికి నివాళులర్పించింది. అందరి ప్రియమైన పూర్ణ అమ్మమ్మ జ్యోతి చందేకర్ కు హృదయపూర్వక నివాళి అని రాసుకొచ్చింది. జ్యోతి చందేకర్ కుమార్తె నటి తేజస్విని పండిట్ కూడా మరాఠీ ఇండస్ట్రీలో ప్రముఖ హీరోయిన్.